నా ప్రభువా, ఇన్న ప్రతి మాట కూడా నా తండ్రి హృదయంలో నాటబడాలి ప్రభువా. హృదయంలో ప్రభువా అదే అది నీరు కట్టి ఫలించాలి ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా ప్రభువా యేసు క్రీస్తే సొంత మా సొంత రక్షకుడని నోటితో ఒప్పుకోవాలి ప్రభువా, హృదయంతో విశ్వసించాలి ప్రభువా. మీ కొందరు నాయన కుడి వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపండి ప్రభువా. అదేవిధంగా నా తండ్రి అయా నాయన సౌండ్ సిస్టమ్ వారిని దీవించి ఆశీర్వదించండి ప్రభువా. నాయన టేజీ కట్టిన తండ్రి కుమారుడు వారి కుటుంబాన్ని రక్షించాలి ప్రభువా. అయా టేజీలు నాయన ప్రతి ఒక్క మీటింగులకు కుమారుడు ఎంతో ఆశతో కడుతున్నాడు ప్రభువా. టేజీ కట్టడం కాదు కానీ ప్రభువా టేజీ మీద ఉన్న ఏసైని హృదయంలో చేర్చుకోవాలి, కుటుంబంలో చేర్చుకోవాలి, తన పనుల్లో తోడుగా ఉంచుకోవాలి. నాయన నీకు వందనాలు. కుమారుని కుమారుడు కుటుంబాన్ని మార్చమని ప్రార్థిస్తున్నా. ఈ పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ నీ దాసు నోటితో వచ్చిన మీ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా ప్రభువా రక్షించమని, మా గ్రామ ప్రజలందరినీ మార్చమని, మా గ్రామ ప్రజలందరూ కూడా ప్రభువా నిర్వ్యా పట్టణస్తులుగా మార్చబడాలి ప్రభు. అయ్యా సొదొమ గొమొర్రా పట్టణం వాళ్ళు గడిచిపెట్టదు అయ్యా. అయ్యా సొదొమ గొమొర్రా పట్టణంలా గడిచిపెట్టదు అయ్యా, అది భస్మమైపోయింది నాయన. యోనా ప్రకటిస్తుండగా ప్రభువా నిర్వ్యా పట్టణస్తులందరూ మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించి పాపాలు ఒప్పుకొని మారుమనసు పొంది రక్షణ పొంది పట్టణ ప్రజలందరూ ప్రభువా రానయ్యున్న ఉగ్రత తప్పించుకున్నారు తండ్రి, వందనాలు. అదే విధంగా నా తండ్రి వచ్చిన ప్రజలందరూ కూడా ప్రభువా రానయ్యున్న ఉగ్రతను తప్పించుకొని నీ కృపల ముందుకు సాగిపోవుటకు కుడివని ఇక్కడ మా అందరి పైన మీ కృపా సమాధానాలతో, ఆయురారోగ్యంతో, ఆనందంతో, సంతోషంతో, సమాధానంతో, ప్రేమతో, ఆశీర్వాదములతో నింపబడి నాయన నిన్ను చేర్చుకొని నిన్ను మోసుకొని పోయేటువంటి బిడ్డలుగా మీ దీవెన ఆశీర్వాదాలతో ఆరోగ్యంతో నింపి మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని ఈ దీనురాలు ప్రార్థన మీ పాద సన్నిధికి చేరి ప్రతిఫలం దయచేసి కృప చూపమని మా తండ్రి యేసుక్రీస్తు దివ్య నామం బట్టి అతి వినయంతో ప్రతినాడు కొంచెం నా తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైనటువంటి యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క దేవుని అన్యోన్య సహవాసము, సమాధానము ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన బిడ్డలకి, ఈ రోజు వచ్చినటువంటి ప్రతి బిడ్డకి, అలాగే గ్రామ ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి దైవ సేవకులకి అందరికీ తోడైండి. ఆరోగ్యమును, స్వస్థతను, నెమ్మదిని, రక్షణ భాగ్యమును అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. బోలో యేసు మహారాజుకి. మన పాపం పోవాలంటే, మనకి మోక్షం కావాలంటే, నీకు నిత్య జీవం కావాలంటే, నీకు స్వస్థత కావాలంటే బోలో యేసు మహారాజుకి, త్వరలో రాయన యేసు ప్రభుకి జై. మరొకసారి మమ్మల్ని పిలిచి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి, అలాగే మా ప్రియులు నారీమణి గారికి, వారి కుటుంబానికి, అలాగే యోబరాజు వారి కుటుంబానికి కూడా మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసి, ఇక్కడ ఉన్న సేవకులందరికీ, అలాగే మీ అందరికీ మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను.